హలో ఎవ్రీవన్, కొంతమంది హ్యాపీగా ఉంటే కొంతమంది సాడ్గా ఉన్నారు. ఎందుకంటే ఒకే సిచ్యువేషన్ ఇద్దరికి రెండు రకాల, ఒకరికి ఆనందం, ఒకరికేమో బాధను కలిగించింది. సో జీవితం అంటే ఇలానే ఉంటుంది. చాలామంది అన్న నాకు ఇంత స్కోర్ తోటి పోయింది, నాకు వన్ మార్క్ తోటి, 1.5 మార్క్స్ తోటి పోయింది అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళ గురించి కావచ్చు, కొత్తగా ఇంకా జాబ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళ గురించి కావచ్చు. సో అందరికీ, సో అంటే నేను డైలీ ఫాలో అయ్యేది, నాది నేను అనుకునేది మీకు చెప్తాను, మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. చాలామంది కూడా అడిగారు, అన్న రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక వీడియో చేయన్నా అని చెప్పేసి. నిన్న కూడా మెసేజ్ చేశారు, అన్న రిజల్ట్ వచ్చింది కదా, నాకు జాబ్ రాలేదు, కొద్దిగా వీడియో చేయండి అన్న అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళ గురించి కూడా చెప్పుకుందాము. ఫస్ట్ ఎవరికైతే జాబ్ వచ్చిందో వాళ్ళందరూ అంటే హ్యాపీగా ఉంటారు, ఎవరు వాళ్ళు స్వీట్స్ పంచుకోవడం కావచ్చు, ఆనందంగా ఉంటారు. కొంతమంది అంటుంటారు, ఆహా నువ్వు భలే జాబ్ తీసుకొచ్చినావు, కానిస్టేబుల్ జాబ్కే ఇంత హడావిడి అవసరమా అని అంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, గొప్ప గొప్ప ఆశలన్నీ ఫస్ట్ చిన్నదాని నుంచే స్టార్ట్ అవుతాయి, అంతే కదా. అంటే చిన్న ఇప్పుడు పుట్టినప్పుడే ఒక బాబు ఉన్నాడు, ఆ బాబు ఏంటంటే ఫస్ట్ అంబాడతాడు, ఆ తర్వాత ఒక్కొక్క అడుగులు ఫస్ట్ ఒక్క అడుగు వేస్తాడు, తర్వాత ఇంకొక అడుగు, ఇంకొకటి తర్వాత స్పీడ్గా వెళ్తాడు. దాంతోపాటు ఈ ఎవరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారో, మిడిల్ క్లాస్ వాళ్ళకి పెద్ద పెద్ద ఆశలు, అంటే అబ్దుల్ కలాం అన్నాడు కదా అన్న గొప్ప గొప్ప ఆశలు పెట్టుకొని పెద్ద పెద్ద ఆశలు పెట్టుకోండి అని చెప్పేసి మీరు అనొచ్చు. కానీ ఈ ఇప్పుడు మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మనకి పెద్ద పెద్ద ఆశలు ఉండొచ్చు, కానీ మనకు ఒక ఫైనాన్షియల్ స్టేబుల్గా ఒక చిన్న జాబ్ లాంటిది ఉందనుకోండి, అది మనకి ఒక బేస్ అవుతుంది. ఇప్పుడు ఒక పెద్ద మర్రి చెట్టు కావాలంటే దానికి చిన్న విత్తనమే కదా కావాల్సింది. సో మనకు ఒక ఫైనాన్షియల్ స్టేబిలిటీ వచ్చిందనుకో, ఆ తర్వాత నువ్వు అనుకున్న దాన్ని సాధించడానికి నువ్వు ఆ తర్వాత నీకు టైం లేకున్నా ఉన్న టైంని మేనేజ్ చేసుకొని నువ్వు ప్రిపేర్ అయ్యి ముందుకెళ్ళిపోతావు. సో కాబట్టి మనము ఒకటే అంటే పెద్ద పెద్ద ఆశలకు వెళ్ళబోయే ముందు ఒక చిన్న ఒక అచీవ్ని తీసుకొని దాంతో ముందుకెళ్ళాలి. ఎవరైతే జాబ్ వచ్చినా కానీ పోవాలా వద్దా అని అనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ వీడియో అప్లికబుల్ అవుతుంది. అంటే కొంతమంది నాకు ఐటీబీపీ వచ్చింది, నాకు కావాల్సింది ఎస్ఎస్బి, నాకు కావాల్సింది సిఐఎస్ఎఫ్ అని చెప్పేసి అంటుంటారు. సో చూడండి, ఈ రోజులలో ఈ ఇప్పుడు రాబోయే జనరేషన్ మొత్తం కూడా టెక్నాలజీ తోటి, ఏఐ తోటి రిలేటెడ్గా ఉన్న మైండ్ వాళ్ళే వస్తున్నారు. కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ చూస్తేనేమో జాబ్స్ లెస్గా ఉన్నాయి, స్టేట్లో చూస్తేనేమో జాబ్స్ అసలు రిలీజే కావట్లేదు. సెంట్రల్లో నుంచి వచ్చిన జాబ్స్కి నువ్వు సెలెక్ట్ అవుతే దాన్ని పోవాలా అద్దాలని చెప్పేసి, వెళ్ళాలా అద్దా అని చెప్పేసి నువ్వే అనుకుంటున్నావు. ఒకసారి ఆలోచించుకో, బయట ఉన్న కాంపిటీషన్ ఫీల్డ్ ఎలా ఉంది, ఇప్పుడున్న జనరేషన్ ఏ విధంగా ఉంది, రాబోయే తరంలో సో నోటిఫికేషన్స్ వస్తాయా, అసలు ఏ విధంగా ఉంటుందని చెప్పేసి గుర్తు చేసుకోండి. ఇది ఫస్ట్. సెకండ్ వాళ్ళు ఏంటంటే జాబ్ రాలేదని అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. వాళ్ళకి కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అదేంటన్నా నువ్వు జాబ్ రాకుంటే కంగ్రాచులేషన్ చెప్తున్నావు అని చెప్పేసి అనుకోవచ్చు. నీకు జాబ్ రాలేదనుకుంటే నీకు ఆ తక్కువ తక్కువ మార్క్స్ తోటి ఇప్పుడు నీకు అంటే కొంతమందికి ఉంటుంది కదా, నాకు సిఐఎస్ఎఫ్ రావాలి, నాకు ఎస్ఎస్ఎఫ్ రావాలి, నాకు ఎస్ఎస్బి రావాలి, నాకు ఐటీబీపీ రావాలని ఉంటుంది. వాళ్ళకి ఒక మార్క్ తోటి పోయింది అనుకోండి, వాళ్ళకి అదే ఒక మార్కు తోటి జాబ్ వచ్చింది అనుకోండి, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేని జాబ్ వస్తుంది. అప్పుడు వాళ్ళు బాధపడుతుంటారు. కాబట్టి ఏం జరిగినా మన మంచి కోసం అనుకోండి. ఆ దాన్ని అంటే ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో జాబ్ రాలేదు అంటే అసలు ఎందుకు రాలేదు, నా మిస్టేకా, నా ప్రిపరేషన్లో మిస్టేకా, నేను చాలా ప్రిపేర్ అయినా కానీ ఎగ్జామ్లో ప్రజెంటేషన్ ఇవ్వలేదా, ఇవన్నీ అనుకోవాలి మనం.
అంటే నేను కరెక్ట్గానే ప్రిపేర్ అయినా, అంటే నా ప్రిపరేషన్లో ఏమైనా లోపం ఉందా, నేను సరిగా రివిజన్ చేసుకోలేకపోయినా, రివిజన్ చేసుకున్నా కానీ ఎగ్జామ్లో నేను దాన్ని ప్రజెంటేషన్ సరిగా ఇవ్వలేదా, అసలు నేను క్వశ్చన్ సరిగా చదవలేదా, అసలు ఏ విధంగా నా మిస్టేక్ అయిపోయిందని చెప్పేసి ఒకసారి ఆలోచించుకోండి. మనము 2022 నుంచి వీడియోలు చేసుకుంటున్నాము. 2022లో రాని వాళ్ళకి 23లో వచ్చింది, 23లో రాని వాళ్ళకి 24లో ఖచ్చితంగా సెలక్షన్ అయిపోయిండ్రు. లేదు అంటే ఎవరికైతే ఏజ్ కంప్లీట్ అయిపోయిందో వాళ్ళు మిగతా స్టేట్ జాబ్స్ కావచ్చు, మిగతా ఈ రైల్వే జాబ్స్ కావచ్చు, ఎస్ఎస్సిలోనే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్ ఉన్నాయి. దాంట్లో ఎంటీఎస్ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్ కావచ్చు, దాంట్లో సెలెక్ట్ అయిపోయారు. కాబట్టి మీ ప్రిపరేషన్ అనేటువంటిది ఇప్పుడు చూడండి, ఎక్స్పీరియన్స్ కంటే ఇప్పుడు ఏమంటాం మనము, ఎక్స్పీరియన్స్ నుంచే ఎక్కువ నాలెడ్జ్ తీసుకొచ్చుకుంటాం మనం, అవునా? ఎక్స్పీరియన్స్ అంటే నువ్వు ప్రిపేర్ అయ్యేదానికంటే నీకు ఈ ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా లాస్ట్ నోటిఫికేషన్లో, ఎక్కడెక్కడ నేను మిస్టేక్ చేసిన, ఎక్కడెక్కడ వేరే నేను రన్నింగ్ ఏ విధంగా అయిపోయింది, మెడికల్ ఏ విధంగా అయిపోయింది, ఈ ఎక్స్పీరియన్సే నేను ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ ఎక్స్పీరియన్స్ని మొత్తం తీసుకెళ్ళి నువ్వు నెక్స్ట్ నోటిఫికేషన్లో పెడతావు, నువ్వు ఖచ్చితంగా నీకు జాబ్ వస్తుంది. ఎవరికైతే ఏజ్ లేదో, ఏజ్ ఎవరికైతే లేదనుకుంటున్నారో మీకు కూడా మంచిది ఏంటంటే ఈ 1 ఇయర్ మొత్తం నువ్వు ఒక ప్రిపరేషన్లోనే ఉన్నావు. ఇప్పుడు నెక్స్ట్ నీకు తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు నోటిఫికేషన్లు వచ్చినాయి అనుకో, లేదు అంటే నువ్వు సెంట్రలే కావాలనుకున్నావు అనుకో, నెక్స్ట్ నీకు ఆర్ఆర్బీ ఎన్టీపీసీలు ఉన్నాయి, ఆ తర్వాత సిహెచ్ఎస్ఎల్ ఉన్నాయి, సో మళ్ళీ ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్స్ ఉన్నాయి ఒకవేళ ఏజ్ ఉంటే. లేదు అంటే మనకి ఏజ్ తోటి అంటే ఏజ్ రిలాక్సేషన్ ఎక్కువ ఉన్న జాబ్స్ కూడా ఉన్నాయి, దాంతోపాటు స్టేట్లు ఉన్నాయి. కాబట్టి నువ్వు ఆలోచించుకో, నీది నువ్వే, నేను ఇక్కడ వరకు వచ్చిన, లాస్ట్ వరకు వచ్చిన అంటే ఏదో నాకు సక్సెస్ దగ్గరలోనే ఉంది, ఖచ్చితంగా నేను ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తాను. కొంతమంది అసలు వదిలిపెడుతుంటారు, నాకు 1 మార్క్ తోటి జాబ్ పోయింది కదా నేను వదిలిపెడతా అని చెప్పేసి మళ్ళీ వేరే జాబ్ చూసుకుంటారు. వాళ్ళకి చెప్పేది ఏంటంటే నీకు జాబ్ దగ్గరలోకి వచ్చింది, దగ్గరలోకి నువ్వు నీకు దగ్గరలోనే ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని నువ్వు దగ్గర పెట్టుకో. ఎందుకంటే నీకు 60 ఏళ్ళ లైఫ్ ఇచ్చేది నీకు ఒక్కటే అటెంప్ట్కి రావాలని లేదు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో చూడండి, మళ్ళీ 8th pay commission అంటారు, దాని తర్వాత ఈ అలవెన్స్లు అని చెప్పేసి చాలామంది ఇటు ఇంట్రెస్ట్ పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది నాకు స్టేట్లోనే ఉండాలి, నేను స్టేట్లోనే నా స్టేట్లోనే నేను జాబ్ చేయాలి, నా స్టేట్లోనే సర్వీస్ చేసుకోవాలని చెప్పేసి చాలామందికి అట్లుంటుంది. ఎవరైనా కానీ ఈ రెండు సిచ్యువేషన్లో కానీ మనం ఆలోచించుకునేది ఒకటే, నువ్వు అంతకుముందు నీకు ఉన్న ఎక్స్పీరియన్స్ని, నీకు జాబ్ రాలేదా, రాకపోతే మళ్ళీ నెక్స్ట్ ట్రై చేయాల్సిందే, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ బుక్ పట్టుకొని చదువుకోవాల్సిందే. అంతేగాని నేను నాకు ఆ పవర్ ఉంది, నేను ఫస్ట్ అటెంప్ట్కి జాబ్ వస్తా అని చెప్తే నీకు ఎప్పుడో వచ్చాడు జాబ్. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే జాబ్ రాలేదో వాళ్ళు ఎలాంటి బాధపడకండి, ఎలాంటి టెన్షన్ పడకండి, మీకంటూ ఇంకొకటి ఏదో విజయం ఎదురు చూస్తుంది అని చెప్పేసి అనుకోండి. ఈ ఎక్స్పీరియన్స్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టండి, ఇప్పుడు మీరే సీనియర్ అయిపోతారు. మీ తర్వాత నెక్స్ట్ వచ్చే వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ నీకంటే తక్కువ అనుకోండి. ఎందుకంటే నేను నువ్వే ఫీల్గా, ఏ వీళ్ళు వచ్చే వాళ్ళందరూ నాకంటే తక్కువ, నేను లాస్ట్ నోటిఫికేషన్ ఇక్కడ వరకు వెళ్ళినా నాకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది అంతేగాని కాన్ఫిడెన్స్ ఉండాలి, కానీ ఓవర్గా మళ్ళీ థింక్ చేయకండి. సి ఉండాలి కానీ ఓసీ ఉండద్దు అని చెప్పేసి అంటారు కదా, సో అట్లా అది గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే వీక్నెస్, మీ వీక్నెస్ ఏదో అదొకటి గుర్తుపెట్టుకోండి, దాన్ని పట్టుకొని ముందుకెళ్ళాలి. నువ్వు ప్రిపరేషన్లో వీక్ ఉంటే దాన్ని పట్టుకోండి, నువ్వు ఎగ్జామ్లో ప్రజెంటేషన్లో వీక్ ఉంటే దాన్ని పట్టుకోండి, నువ్వు అసలు ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నావో దాన్ని పట్టుకోండి, అలా పట్టుకొని ముందుకెళ్ళాలి. కొంతమంది అంటే మళ్ళీ మీది మీకు అనుకుంటారు, వానికి లక్ ఉండి జాబ్ వచ్చింది, వానికి వాడు నేను ఈక్వల్ అని, కానీ వాళ్ళ అంటే ఇది మీ ఫ్రెండ్స్ని మీరే కాదు, ఎవరికైతే జాబ్ వచ్చిందో వాళ్ళ పక్కింటి వాళ్ళు కూడా అదే అనుకుంటారు, అదృష్టం ఉండి వచ్చింది అంటే వాడు అదృష్టంతో వచ్చింది, వాడు ఏం చదవలేదు, వాడు బుక్ పట్టలేదు, వాడు రన్నింగ్ కష్టం కమెంట్ చేస్తుంటారు. అన్న వాళ్ళు ఇట్లా అన్నారన్న, వీళ్ళు ఇట్లా అన్నారన్న, మా ఇంటి పక్కలో అట్లా అంటున్నారు, ఈ నోటిఫికేషన్లో కూడా జాబ్ రాలేదు, మళ్ళీ ఇంకా చదువుతావా అని చెప్పి చాలామంది అంటారు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇది ఒక పేపర్ నేను తీసుకున్నాను, దీంట్లో ఒక ఫోల్డ్ చేసినాను, ఆ తర్వాత ఇంకొక ఫోల్డ్ చేసినాను. ఫోల్డ్ చేసినాం అంటే మనం ఎంత కష్టపడుతున్నాము, ఎంత ఫోల్డ్, సో దానికి మీరు అప్లికేబుల్ చేసుకోండి. సో ఇది నేను నాలుగు పక్కల హోల్డ్ చేస్తున్నాను. ఈ నాలుగు పక్కల మీరు నలుగురు నాలుగు మాటలు అంటుంటారు, నన్ను అట్లా అంటారు ఇట్లా అంటారు, ఎన్ని రోజులు చదువుతావు అని చెప్పేసి అంటున్నారు అన్నావు కదా. సో నేను ఈ నాలుగు పక్కల కూడా నేను హోల్డ్ చేసిన, అవునా? సో నేను ఎన్ని మాటలు అనుకోండి, అప్పుడు లైఫ్ నీదే బాగుంటుంది. చూడండి ఇప్పుడు అంతకుముందు ఉన్న విధంగా ఉందా ఈ పేపరు? సో డిజైన్గా అందంగా మారింది. నిన్ను నలుగురు ఎన్ని మాటలు ఎన్నిసార్లు ఎంత గుచ్చి గుచ్చి అన్నా కానీ నీ లైఫ్ కోసమే, ఆ తర్వాత నీ లైఫే బాగుంటుంది. నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకొని ఉన్నావు అనుకోండి, నీకు అట్లుంటుంది. వాళ్ళు ఎవరో పక్కన వదిలేసేసిన అనుకో, నీ లైఫ్ ఈ పేపర్లో అందంగా మారుతుంది, గుర్తుపెట్టుకోండి. సో అంతే, మనము బయట ఎవరు ఏమన్నా కానీ దాన్ని పట్టించుకోవద్దు. మన ప్రిపరేషన్లో మనం ముందుకెళ్ళాలి. అది నువ్వు స్టడీ కావచ్చు, బిజినెస్ కావచ్చు, నువ్వు అగ్రికల్చర్ వ్యవసాయం కావచ్చు. కొంతమంది వ్యవసాయం చేస్తుంటారు. వ్యవసాయంలో మనకి ఏమైంది, కొంచెం నాలెడ్జ్ పెడితే సంవత్సరానికి 2 పంటలు తీయచ్చు. అంటే ఈ సీజన్లో దేనికైతే డిమాండ్ ఉందో, అంటే ఈ చదువుకున్న చదువునంతా నువ్వు అగ్రికల్చర్లో కూడా పెట్టచ్చు. ఈ సీజన్లో డిమాండ్ ఏముంటుంది, నెక్స్ట్ అసలు వింటర్ సీజన్లో ఏం డిమాండ్ ఉంటుంది, మనకి మన్సూన్లో ఏం డిమాండ్ ఉంటుంది, దానికి తగ్గాల్సిన అంటే పంటకి తగ్గ పెస్టిసైడ్స్ మనం ఏం యూజ్ చేయాలి అని చెప్పేసి ఒక చదువుకున్న వ్యక్తి ఇవన్నీ తీసుకొని దాంట్లో కూడా పెట్టేసి అట్లా డెవలప్ కావచ్చు. బిజినెస్ కావచ్చు, స్టడీ కావచ్చు, దేంట్లోనైనా కానీ మనకి ఎందరు ఎన్ని మాటలు అన్నా కానీ ఎవరు ఏమైనా కానీ మన మార్గంలో మనం వెళ్ళిపోతుండాలి. సో పక్కకి వాళ్ళు ఎంత అన్నా కానీ మనం పట్టించుకోవద్దు. సో ఇది నేను ఎక్కువ చెప్పిన అనుకుంటే సో ఏమనుకోకండి. అయితే ఒక చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ జాబ్ వచ్చింది కదా చాలామందికి, నేను అసలు మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ నేను హార్ట్ఫుల్గా thank you చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీకు జాబ్ వచ్చిన తర్వాత మీది మీరు ఈ సెలబ్రేషన్లో ఈ కొద్దిగా హ్యాపీగా వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి ఇలా ఉండకుండా నాకు ఫస్ట్ మెసేజ్ చేశారు చూడండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అసలు యూట్యూబ్లో నేను సంపాదించింది ఏంది ఇదే అని నాకు ఆ ఫీలింగ్ వచ్చింది. సో అందరికీ నేనైతే thank you చెప్పుకుంటున్నాను. ప్రతి ఒక్కరు జాబ్ వచ్చిన వాళ్ళు నేను వాళ్ళకి ఒక్కొక్కసారి నేను వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వలేదు. నేను అంటే ఇన్స్టాలో అన్ని మెసేజ్లు వచ్చినాయి, అన్న నాకు కొద్దిగా డాక్యుమెంట్స్ ప్రాబ్లం ఉందని చెప్పేసి నేను మ్యాక్సిమం అయితే ఎవరికైతే ప్రాబ్లం ఉందో జెన్యున్గా వాళ్ళకి కాల్ చేసినాను. గుర్తుపెట్టుకోండి, పక్క వాళ్ళు ఎవరినైనా ఉంటే వాళ్ళకి కనుక్కోండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పినా, నేను ఎక్కడి నుంచో నాకేదో అంత తెలుసా నేను చెప్పట్లేదు, నాకున్న ఎక్స్పీరియన్స్ మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకంటే ఎక్కువ మీకు కూడా తెలిసి ఉండొచ్చు, అంతేగాని నేనేదో పెద్ద అదేం కాదు.
అంటే నాకు తెలిసింది మీకు చెప్పడానికే నేను ఈ ఒక ప్లాట్ఫామ్ని అయితే చూజ్ చేసుకున్నాను. అయితే అట్లా నాకు కమెంట్ చేసి చెప్పడము, దాన్ని నేను అంటే ఆ కమెంట్స్ అన్నిటిని స్టేటస్ పెట్టుకోవడం కావచ్చు, అంటే నాకు ఇన్స్టాలో పెట్టుకోవడం కావచ్చు చూసినాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వీళ్ళందరూ గుర్తుపెట్టుకొని నాకు మెసేజ్ మరీ వచ్చి కమెంట్ చేసి చూడండి, అది నాకు చాలా అనిపించింది. దాన్ని చూసి కూడా ఎవరికైతే జాబ్ రాలేదో కొద్దిగా బాధ అనిపించి ఉంటుంది, కొంతమందికి చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అన్న వాళ్ళ జాబ్ వచ్చింది, వాళ్ళ కమెంట్ చూస్తుంటే మాకు చాలా హ్యాపీ అనిపించింది అని చెప్పేసి కొంతమంది అన్నారు. సో మీరందరికీ ఏమో కానీ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది మీరు నాకు రిప్లై ఇవ్వండి. ఇది ఇప్పుడే కాదు, 2023 నోటిఫికేషన్లో కూడా చాలామంది నాకు చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా నేను పెట్టినాను యూట్యూబ్లో, అన్న నాకు జాబ్ వచ్చింది, ఈ సిఐఎస్ఎఫ్ వచ్చింది, ఐటీబీపీ వచ్చింది అని చాలామంది నాకు మెసేజ్ చేసింది. సో అట్లా ఇదైతే మనం ముందుకు తీసుకెళ్దాము. అంటే మీకు ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ చెప్తూ, ఇంపార్టెంట్ గైడెన్స్ ఇస్తూ, మీరు ఫిజికల్ సిబిటీ ఎగ్జామ్ కావచ్చు, ఫిజికల్ కావచ్చు, ఆ తర్వాత డాక్యుమెంట్స్ కావచ్చు, మెడికల్ కావచ్చు, ఏ ప్రాబ్లం ఉన్నా నాకున్న ఎక్స్పీరియన్స్ని, లేదంటే ఇక్కడే ఆఫీస్లో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు చెప్పేసి ఈ సెంట్రల్ ఎగ్జామ్స్లు కావచ్చు, మన స్టేట్ ఎగ్జామ్స్ కావచ్చు, దేనికైనా కానీ ఒక పక్కా ప్రణాళికతోటి ప్రిపేర్ అయితే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అని చెప్పేసి మనం గట్టిగా నమ్మాలి. అలా నమ్మితేనే ఖచ్చితంగా మన మీద మనకి ఉన్న నమ్మకమే మనల్ని ముందుకు తీసుకెళ్తుందని గుర్తుపెట్టుకోండి. సో ఇది అయితే ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా టాపిక్స్ కావాలన్నా కానీ, దేని గురించి అయినా చెప్పాలన్నా కానీ కింద కమెంట్ చేయండి. ఖచ్చితంగా వాటి గురించి నేను వీడియో చేస్తాను. ఓకేనా? ఇది అయితే ఈరోజు video. Thank you, thank for watching. Have a nice day.